Mangalagiri Panakala Swami ఎంత ప్రసిద్ధో, మంగళగిరికి వస్తే పానకం పోసి ఆ స్వామికి నమస్కరించుకుని మళ్ళీ కోరిక తీరాక మళ్ళీ వస్తూ ఉంటారండి. మంగళగిరి అనగానే మనకి పానకాల స్వామి గుర్తుకొచ్చినట్టుగానే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ గుర్తుకొస్తుంది. దాంతోపాటు సంపత్ గారు.
నమస్తే అమ్మా.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మంగళగిరి వైపు వచ్చాము అని అంటే ఖచ్చితంగా చిల్లపల్లిలో 2-3 షూట్స్ చేయాల్సిందే.
పుట్టిల్లు.
అదండి ఒకటే మాట. చీరల్లో, మంగళగిరి చీరల్లో అసలు మనం ఇంచుమించు 2.5 సంవత్సరాలకు పైగా చేస్తూనే ఉన్నాం వీళ్ళతోటి. ప్రతి వీడియోలో మళ్ళీ మళ్ళీ కొత్తవి ఇస్తూనే ఉన్నారు. అంత ప్రొడక్షన్ తయారయ్యేది ఒక్క చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మాత్రమేనండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అనేది అతిపెద్ద అవుట్లెట్ ఇక్కడ హోల్సేల్. ఈ హోల్సేల్ ఎక్కువ ఏంటంటే శారీ బిజినెస్ వాళ్ళు కానీ లేదంటే బొటిక్ వాళ్ళు కానీ చాలా ఎక్కువ తీసుకెళ్తారు. ఇక మన వాళ్ళైతే మన వీడియో స్టార్ట్ చేశాక ప్రతి వారు కూడా వాళ్ళ ఇంట్లో శుభకార్యం ఉందంటే వెంటనే చిల్లపల్లికి వచ్చేస్తున్నారు. అంటే పెట్టుబడి బట్టల నుంచి మొదలుపెట్టి పట్టు చీరల వరకు కూడా కొంటున్నారు. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడికి వచ్చాం కాబట్టి సంపత్ గారిని అడిగి లేటెస్ట్ వెరైటీ మంగళగిరి పట్టు చీరలు చూద్దాం. వీడియోలో స్కిప్ చేయకండి. ఎలా ఉన్నారు సంపత్ గారు?
బాగున్నానమ్మా, అందరూ హ్యాపీ, సంతోషంగా ఉన్నాం.
నిరంజన్ అందరూ బాగున్నారా? సంతోషం. <laughs> ఇప్పుడు మంగళగిరి పట్టులో ఇలా చూస్తుంటే చాలా కొత్తగా కనబడుతున్నాయి కదా.
చాలా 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 లేటెస్ట్గా తయారు చేయించామమ్మా. మన దగ్గర ఇది స్పెషల్ వెరైటీ అమ్మా.
మంగళగిరి పట్టులో వస్తుంది,
మంగళగిరి పట్టేనమ్మా, ప్యూరు పట్టుపై పట్టులో తయారు చేయించాము.
ప్యూర్ పట్టు బై పట్టులో అండి. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది.
ఇవి మన సొంతంగా తయారు చేయించుకున్నాయమ్మా. మాస్టర్ వేవర్స్ అని మందే మన మగ్గాల మీద తయారు చేయించుకున్నాము.
ఇది బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు అండి. డిజైన్ కూడా ఎంత బాగుందో. ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు అండి ఇవి?
ఇవి 7,000 రూపీస్ దగ్గర నుంచి 13,000 వరకు ఉన్నాయమ్మా.
13,000 వరకు.
13,000 రూపాయల వరకు, 7,000 రూపాయల దగ్గర నుంచి.
ప్యూర్ మంగళగిరి పట్టులో మీకు పట్టుపై పట్టు చూపిస్తున్నామండి. మనం ఇంతకుముందు ఏంటంటే పట్టు కాటన్ అలా చూసాము, ఇవి కొత్తగా తయారయ్యాయి
ఇది 10,000 అమ్మా.
కదా. అద్భుతంగా నాకు రాగానే నచ్చేసాయి చీరలు, ఎంత బాగున్నాయి. పళ్ళు రిచ్గా వచ్చింది,
100% చాలా లైట్ వెయిట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా చేయించాం. చాలా చీరలకి లేటెస్ట్ వెరైటీస్గా ఉండాలని స్పెషల్గా తయారు చేయించిన చీరలు.
ఇలా వస్తున్నా కదా, చాలా బాగుంది చీరలు అయితే చాలా బాగున్నాయండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది మనకి. నెక్స్ట్ మంచి క్రీమ్ కలర్కి గ్రీన్,
క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్, కోరా కలర్ అమ్మ, క్రీమ్ కూడా కాదు కోరాది.
కోరా కలర్,
దీనికి సిల్వర్ జరీది, గోల్డ్ జరీది థ్రెడ్ వస్తుంది.
రెండు వీవి. ఇవన్నీ మీ సొంత మగ్గాల మీద.
సొంత మగ్గాలు మొత్తం ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఇప్పుడు ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు. కొత్త కొత్త డిజైన్స్ పట్టు చీరల మగ్గాలకి మనము తేజస్విని పట్టు పెట్టాం కదమ్మా. ఇక్కడ నుంచి కొన్ని మగ్గాలు అక్కడ పంపించాం కొంతమందిని, అక్కడ లైట్ వెయిట్ తయారు చేయించాలని. అలాగే అక్కడ వాళ్ళని కూడా ఇక్కడ తెచ్చి, ఇదిగోండి కంచిపట్టు చీరే
తెచ్చి <laughs> అలా కంచిపట్టు నేసేవారు మంగళగిరి నేసారండి. ఎంత బాగా చూసారో చూడండి, చాలా బాగుంది. మన ప్యూర్ పట్టులా ఉంది.
ప్యూరు, అదే సేమ్ పట్టే పట్టమే పట్టేనమ్మా. కాకపోతే ఏంటంటే ఇది ఇక్కడ నేతతో తయారు చేసింది కాబట్టి ఇలాగ వస్తుంది.
అవును.
చాలా స్పెషల్. బార్డర్ దగ్గరగా చూపించండి ఒకసారి.
ఇదైతే చాలా బాగుందండి. బార్డర్ నెక్లెస్ డిజైన్ లాగా అద్భుతంగా ఉంది చీర. ఇవి మీకు 7000 నుంచి స్టార్ట్ అయ్యి 7000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 13 వరకు కూడా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు అలా వచ్చింది డిజైన్. ఎంత బాగుందో శారీ కదా.
శారీ కలర్ నెమలికంఠం కలర్కి మజంతా కలర్దేమో బార్డర్ వస్తుంది. రాణి పింక్ది వచ్చేసి రిచ్ పళ్ళు, అన్నీ కూడా రిచ్ పళ్ళులే వస్తాయి.
రిచ్ పళ్ళు, అన్నీ ప్యూర్ పట్టు బై పట్టు అండి. మీరు కలర్స్ చూసుకోవడమే. ఇప్పుడు మనం చూపించిన దాంట్లో మరో కలర్
ఇది కాంబినేషన్ చూడండి, రాణి పింక్ కలరు, దానికి పిస్తా గ్రీన్ వేసాం, కొత్తగా అనిపించాలి.
కదా,
అందరూ దీనికి రాయల్ బ్లూలు, వైలెట్లు అలా వేస్తారు.
అలా వేస్తారు.
చిలకపచ్చ వేస్తున్నాం ఈ మధ్య ఒక చీరలకి, అయిపోయింది అది. ఇప్పుడు ఈ బార్డర్కి ఇది పిస్తా గ్రీన్,
కానీ బాగుంది. ఇది డార్క్ వచ్చి ఇది లైట్ వచ్చేటప్పటికి చక్కగా కాంబినేషన్ బాగుందండి.
మంచి కాంబినేషన్స్ బాగుంటాయమ్మా.
దీని హైలైట్ ఏంటంటే ఇదంతా నేస్తూ బార్డర్లో చాలా డిఫరెంట్ తీసుకొచ్చారు. ప్యూర్ పట్టు బై పట్టు, మంగళగిరి ప్యూర్ పట్టు బై పట్టు.
ఇదమ్మా గద్వాల్ స్టైల్ చేయించాము.
అచ్చంగా
ఇది నేత కూడా ఇలాగా పట్టు బార్డర్కి ఇలా చేసామమ్మా. ఇలాగ ఫుల్ గడి వచ్చేసి ఇది వస్తుంది.
అసలు ఎంత బాగుందండి చీర కదా.
దీనికి స్పెషల్ బెనారస్ పళ్ళు అమ్మ.
పళ్ళు చక్కగా బాగుంది. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో.
బ్లౌజులు అన్నీ కూడా రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని ప్రతి బ్లౌజు కుట్టించుకోవచ్చమ్మా.
అవును,
ఇంత గ్రాండ్గా ఇంత స్పెషల్గా తయారు చేయించాం. ఈ కలర్ చూడండి అమ్మ ఎంత బాగుంటుందంటే, ఏ చీరకు ఆ చీర.
కలర్ బాగుంది.
ఇది పళ్ళు స్పెషల్ అమ్మా.
పళ్ళు చాలా బాగా నేసారు కదా.
ఇది ఏం బార్డర్ అమ్మా? ఇది
లైన్స్ లాగా ఎక్కడ చూడలేదు.
శ్రావణి బార్డరు.
శ్రావణి బార్డర్ని అట్లా చేశారా?
దీన్ని ఇటు తిప్పాం.
వీళ్ళదే కాబట్టి అలా కొత్త కొత్తగా డిజైన్ చేస్తూ ఉంటారండి.
ఇది బ్లౌజ్కి వచ్చేటప్పటికి స్ట్రైప్ వస్తుందమ్మా మొత్తము. ఇది రూబీ క్లాత్ లైనింగ్తో బ్లౌజులు అన్నీ కూడా ruby cloth lining, cotton cloth voile cloth కాకుండా రూబీ క్లాత్ లైనింగ్తో బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటే బాగుంటాయి.
అసలు ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగుంది.
ఇది పట్టు బై పట్టులోనే ఇది డిఫరెంట్ స్టైలు, గద్వాల స్టైలు.
గద్వాల్ స్టైల్లో ఇచ్చుకొచ్చారు.
దీనికి వచ్చేసేటప్పటికమ్మా వీవింగులోనే కలర్ థ్రెడ్ గడి బుటా వచ్చేసి స్మాల్ చిన్న తిలకం బుటాలు, కింద బార్డర్లో మళ్ళీ ఆ స్టైల్ వస్తుంది.
థ్రెడ్ అచ్చా, చిన్న బుట్ట.
అలాగా పళ్ళు
కానీ దీని గొప్పతనం ఏంటంటే రెండు వైపులా బార్డర్ ఈక్వల్గానండి. రిచ్ పళ్ళు. అసలు ఈ చీరలు అయితే చూపు చెదిరిపోతుంది, అంత బాగున్నాయి కదా.
ఇదిగోండి,
అసలు ఏ చీరకు ఆ చీర అండి, ప్యూర్ పట్టు బై పట్టు మీకు.
ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, పట్టు పురుగు దారంతో తయారు చేసిన చీరలు.
అంతే.
ఇదిగోండి, ఇవి అద్భుతం.
అసలు గ్రీన్కి మనం సాధారణంగా ఈ కలర్ ఊహించాం, కనకాంబరం కలర్ చాలా రేర్, మనకి ఎక్కడో బెనారస్లో దొరుకుతుంది.
సారు చైర్మన్ గారు చిల్లపల్లి మోహన్ రావు గారు అవిరాల కృషి అమ్మ, మంగళగిరిని చేనేత నగరంగా తీర్చిదిద్దాలి, అంత స్పెషల్గా ఉండాలని. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడానమ్మా బిలో 20 వాళ్ళు కూడా కట్టుకునేటట్లుగా, అబోవ్ 50 కూడా, అంటే వాళ్ళకి వీళ్ళకి అందరికీ సరిపడేటట్లుగా రంగులు కానీ చాలా చాలా కృషి చేసి ఏ రంగులకి ఏమిటి చేయాలని లైలాక్ కలర్కి సహజంగా మనం చేసింది కూడా రెడ్ బార్డరు, నేవీ బ్లూ బార్డర్లు చేసామమ్మా ఇంతకుముందు.
పిల్లలు కూడా కట్టున్నాడు. చాలా అవును.
ఇప్పుడు కాపర్ సల్ఫేట్ బార్డరు, ఈ కలర్ మన సృష్టి.
ఎలా అయినా రెండు చీరలు తక్కువ కాకుండా కొనుక్కోవాలన్నట్టున్నాయి. ఏ చీర సెలెక్ట్ చేయాలో తెలియట్లేదండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా వెరైటీగా ఇచ్చారు. ఈ లైలాక్కి మనకు సాధారణంగా రెడ్ ఇస్తున్నారు, ఎల్లో, గ్రీన్ ఇలా అన్నీ చూసాము. ఇది ఫస్ట్ టైం కలర్ ఇలా రావటం.
కొత్త కొత్తగా అనిపించాలి అలా అని చెప్పి ఎలా పడితే అలా కాకుండా ఉండాలని చెప్పి తయారు చేయించాము.
బాగున్నాయండి.
చాలా మోడల్స్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి మంగళగిరికి రండి చాలు.
ఇది ఇంకా అసలు మాటలు లేవండి, అద్భుతంగా ఉంది. టమాటా రెడ్, మనకి మిర్చి రెడ్, దానికి మంచి స్నఫ్ కలర్.
స్నఫ్ కలరు
పళ్ళు తీద్దాం బాబా, ఏవైనా
పెద్దవాళ్ళ చీర అని అనుకుంటారు కదా, ఒక్కసారి పెళ్లి కూతురికి మండపం మీదకు వచ్చేటప్పుడు కొబ్బరి బొండం పట్టుకొని, ఆ గ్రీన్ కలర్ పచ్చగా ఉంటుంది, కొబ్బరి బొండం పట్టుకొని ఆ బంగారు తల్లి చేతులకి గోరింటాకు పారాణి పెట్టుంటుంది.
కట్ట. అవును,
ఈ చీర కట్టుకోండి, ఎంత అద్భుతంగా ఉంటారంటే అంత అద్భుతంగా, మహాలక్ష్మి కళ్యాణ మండపం మీదకు వస్తుంది అన్నంత శోభాయమానంగా ఉంటారు.
నిజంగా కూడా
అది ఈ చీర స్పెషల్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్. ప్రతి నేతలో కూడా కళ కనిపిస్తుంది. అలాగే ప్రతి చీరకి కూడా ఒక కథ. ఎందుకంటే ఇది నేసినప్పుడు చాలా టైం పడుతుంది, దీనికి ఒక ప్లాన్ ఉంటుంది, మళ్ళీ డిజైన్ రావాలి కదండి. చెప్పుకుంటూ పోతే చాలా.
చాలా ఇది
ఈ ఊసీ లైన్స్ స్టైల్లో ఇలా వచ్చాయండి, రెండు వచ్చాయి. ఎంత బాగున్నాయి శారీస్. ఏ చీరకు ఆ చీర.
కోరా చీరలాగా తయారు చేసిందమ్మా ఇది.
ఒకటి చూడడం లేట్ అయితే ఇంకొకటి మిస్ అయిపోతామేమో అన్నట్టున్నాయి.
ఇది కోరా చీరలాగా తయారు చేసామ్మా. జైపూర్ కోరా వస్తుంది కదమ్మా కోట, ఆ జైపూర్ కోటా స్టైల్లో తయారు చేసిందమ్మా ఇది.
అవును. వా,
కంప్లీట్గా హ్యాండ్లూమ్ చీర, మన సొంతది.
ఎంత ఉంటుందంటారు ఇది?
ఇది చాలా స్పెషల్గా తయారు చేయించిన వెరైటీ అమ్మ. లైట్ వెయిట్ ఉంటుంది,
లైట్ వెయిట్, మొత్తం జరీ, గోల్డ్ జరీ, గ్రీన్.
మొత్తం కంప్లీట్ జరీ.
ఆయన చెప్పట్లేదు, నేనే చెప్పేస్తా. 10,999 అండి. ఎక్సలెంట్ శారీ. ఎందుకంటే మనకి జరీ కోటా ఉంటుంది, ఒక 30,000 నా దగ్గర జరీ కోటా ఉంది, సేమ్ అదే స్టైల్. అసలు జరీ కోటా కంటే కూడా బాగుంది ఇంకా చెప్పాలంటే. జరీ కోటా మీద చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది స్పెషల్ ఏంటంటేనమ్మా, సేమ్ అదే స్టైల్ జరీ కోట లాగా వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి డిఫరెంట్ దీనికి.
నిజంగా ఇవి మంగళగిరి పట్టు.
ఇదిగోండి, ఇది కొంగు, ఇది బార్డర్ వచ్చేటప్పటికి పట్టు బార్డరు, థ్రెడ్ బార్డర్.
ఇప్పుడు మన సంపత్ గారు చూపించేది పట్టు బార్డర్. అవును, ఇది థ్రెడ్ బార్డర్, పట్టు బార్డరు. కానీ చూస్తే ఫ్యాబ్రిక్ అంటే మనకి ప్యూర్ జరీకోటాలానే ఉంది. అంత బాగుంది, అంత చక్కగా నేశారు. నన్ను అడిగితే జరీకోటా కంటే కూడా బాగుంది, ప్లస్ ధర తక్కువ.
బాగా ఇది ధర తక్కువను, ప్యూర్ హ్యాండ్లూమ్ చీరమ్మ, నేత చీర. ఆ చేనేత చీర కడితే ఏదైనా సరే హ్యాండ్లూమ్లో ఉండే అద్భుతమే అది. ఎంత గ్రాండ్గా ఉంటాయి, ఎంత ఎంత ఏ దానికదే స్పెషల్గా ఉన్నది.
ఇది కూడా కలర్ కాంబినేషన్, గ్యాప్ బార్డర్. ఇది బాగుంది,
ఇది కదా చీర అంటే, ఇది కదా చీర అంటే.
సూపర్ శారీ. మీరు మరి మాట్లాడితే నేను ఈ చీర తీసుకుంటా. ఇది చాలా బాగుంది.
తీసుకోండి అమ్మా.
సంపత్ గారు తగ్గించరండి.
అమ్మకి నాకు మధ్యలో ఈ మీకు వీడియో స్కిప్ చేయొద్దు అన్న తర్వాత ఆగుతారు కొంతసేపు, అప్పుడు చీర గురించి డిస్కషన్ నడిచింది, అందుకని చెప్పి అడుగుతున్నారు.
అప్పుడు డిస్కషన్ నడిచిందిలేండి. అసలు ఎంత బాగున్నాయంటే ఈ వెరైటీ
కావాలంటే చూడండి, ఇట్లాంటి చీర ఒకటి తీసుకుంటారు, అమ్మ చీర మీకు పెడతారు అప్పుడు,
మొత్తం జరీతోటి మనకి ఇది జరీకోటా శారీకి ఇలా సిల్వర్ జరీతోటి వెళ్తే 70-80,000 ఉంటుందండి. కానీ మనకు మంగళగిరి చీరని అదే లుక్లో ఎంత బాగా అందించారో. ఇది 10,999 అంటే మనకు చాలా మంచి ప్రైస్లో వచ్చినట్టే. అసలు కలర్ కాంబినేషన్ కానీ చాలా
చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ చీరకి బ్లౌజులు ఇదే కుట్టించుకోవాలి, ఇదే అందం వస్తుంది హ్యాండ్లూమ్ చీరకి.
అంతే, అప్పుడే అందం వస్తుంది.
మీరు పట్టు చీరకి 1,00,000 రూపాయల చీరకు కూడాను డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటున్నారు, పర్వాలేదు వేసుకోండి. కానీ ఈ చీరలకు మట్టుకు దయచేసి ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో చీరలు ఎవరు తీసుకున్నా ఇప్పుడు మా స్టోర్కి వస్తారు, తీసుకున్నా షాపుల వాళ్ళకు కూడా అదే క్లారిటీగా చెప్పాం. కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి మనం ఇంత మోడల్స్ ఇన్ని వెరైటీస్ మేడం గారు వచ్చినప్పుడల్లా కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తానికి కారణం అదే.
నేను సంపత్ గారు మనం ఇన్ని మాట్లాడుతున్నాం కానీ నేను ఒక్కటి చెప్పనా, ఇవాళ మీ చీరలే మాట్లాడుతున్నాయి, మన ఇద్దరం కూడా మాట్లాడక్కర్లా. మ్యూజిక్ పెట్టేసి ఇలా వదిలేస్తే మీకు ఆ చీర ఏంటని చెప్పేస్తే సరిపోతుంది. నిజంగా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా, ఎంత బాగున్నాయంటే మంగళగిరి పట్టులో చాలా లేటెస్ట్ కొత్త మోడల్. ఇక మనకి ఎక్కడా కూడా ఇవి లేవు అసలు, వీళ్ళ దగ్గర తప్ప ఇంకెక్కడా లేవు.
ఉండదు.
కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగున్నాయి. మీరేమో రేటు తగ్గించట్లేదు, లేకపోతే ఇంకొక నాలుగు కొనేద్దునండి. చాలా బాగున్నాయి.
అమ్మ మేడం గారికి చెప్తున్నారు, మేము నిజంగా చెప్పండి, మీరు డిస్కౌంట్స్ ఇస్తామా వస్తే? ఇయ్యం కదా.
ఎవరు నాకు కూడా ఇట్లేదండి కొనుక్కుందామంటే. కానీ చీర మాట్లాడుతాం,
రేటే చాలా తక్కువ రేటుకి ఇస్తారండి, అందుకని చెప్పే మంచిగా ఉంటాయి
చాలా వరకు చీర మాట్లాడుతుంది అంటారు కదా, చీరే మాట్లాడుతుంది అంతే, అంత బాగున్నాయి.
నిజంగా. ఇప్పుడు అమ్మ చెప్తుంటుంటే అనిపిస్తుంది
పెళ్లి కూతురికి ఒక సందర్భానికి తీసుకోవచ్చండి చీర, పూర్తిగా ప్యూర్ హ్యాండ్లూమ్, ఎంత బాగుందో అసలు.
చీర మాట్లాడుతుంది అంటే అదే అనిపిస్తుంది. టీవీ సీరియల్ చూస్తానో లేకపోతే ఇంకేదో ఆలోచనలు చేస్తూనో ఉండొద్దు, ఒక్కసారి బీరువా తెరవండి, పాత చీరలు, పెళ్ళప్పుడు చీరలు తీయండి, మేనత్త పెట్టిన చీర తీయండి, ఆ మాటలు మీకు చెప్తుంది ఆ చీర. నిజంగా చెప్తుంది చీర.
నిజంగా వాళ్ళ జ్ఞాపకాలు గుర్తు చేస్తుంది
మొట్టమొదటిసారి మీ శ్రీవారు తీసుకొచ్చిన చీర తీసి పట్టుకోండి, ఆ రోజు మీకు ఆ మాటలు చెప్తుంది. ఫస్ట్ ఫస్ట్ అమ్మ తీసుకొచ్చిన చీర తీసుకోండి, మీకు ఆ మాట చెప్తుంది, మాటలు చెప్తుంది చీర.
నిజంగా. అలా మనకి ఈరోజు పట్టు బై పట్టు ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అలా చెప్తున్నాయండి. దీనికి డిఫరెంట్గా లైలాకి మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆరెంజ్ కలర్ ఇచ్చారు. అసలు ఏ చీరకు ఆ చీర అద్భుతం అని చెప్పచ్చు, చాలా బాగున్నాయి. మీకు నచ్చాల్సిందల్లా ఫైనల్గా ధర నచ్చేస్తే మీరు తీసుకోవచ్చండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక్కసారి షాపుకి రండి, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్.
ఇది కూడా మోడల్ చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. దేనికదే రిచ్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు వచ్చింది.
అన్నీ కంప్లీట్ రిచ్ పల్లీలు అమ్మ ఇవన్నీ కూడాను.
చాలా చాలా బాగున్నాయి శారీస్.
7999 నుంచి స్టార్ట్ అయ్యి మీకు 10,999 వరకు ఇప్పుడు మనం చూపించాము. ఇందులో 13 వరకు కూడా ఉన్నాయి.
13,000 కూడా ఉన్నాయి.
13,000.
కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్తగా వస్తాయి, చాలా ఉన్నాయి.
ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
వీడియోలో ఓవర్కే చీరలు చూపించడమే అవుతుంది. ఇంకో మోడల్ కూడా చూద్దాం. చాలా స్పెషల్గా ఉన్న ప్రింట్స్ వేసినవి ఉన్నాయి, చాలా డిజైనర్ శారీస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఎంత బాగున్నాయో, ఎన్ని చీరలు చూపించినా ఇంకా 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 వస్తూనే ఉన్నాయి చీరలు.
మంగళగిరిలో ప్యూర్ పట్టుపై పట్టు, కలర్ కాంబినేషన్స్ ఏ చీరకా చీర ఇంకా అసలు మాటలు లేవండి, అంతే. ఇదైతే ఇంకా బాగా నచ్చింది నాకు. కనకాంబరం కలర్ పళ్ళు ఇచ్చారు.
బాగా నచ్చిందంటే ఇక్కడ చూడండి, ఇది ఎందుకు నచ్చింది అమ్మకి, మేడంకి నచ్చింది అందుకు.
ఎల్లో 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 ఎల్లోకి మంచి కనకాంబరం రంగు ఇచ్చారండి.
మొన్న మేడం వీడియోలో చూస్తారు కానీ మేడం కామెంట్స్ కూడా చూడండి ఒకసారి.
ఎంత బాగుంది అసలు చీర.
అందరూ ఓవర్కి వీడియోలు చూస్తున్నారు, పోతున్నారు, కామెంట్స్ పెట్టేస్తున్నారు. అసలు ఆ కామెంట్స్ ఏం పెట్టారో చూడండి. అమ్మ ఎప్పుడు చూసినా ఎల్లో చీరలోనే ఉంటున్నారమ్మా అని చెప్పి పెట్టారు ఒక బంగారు తల్లి, ఒకళ్ళు పెట్టారు.
ఎల్లో చీర కొంటామని మా సబ్స్క్రైబర్లు తిడుతున్నారు, అందుకే మానేశారండి, కొంటలేదు.
కానీ ఎల్లో చీర తీసుకుంటారు.
కానీ అది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా మనకి చాలా బాగుంది కలర్. సపోటా రంగుకి మంచి బ్లూ, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవాళ అంతా ఎక్స్క్లూజివే. నేను నైట్ వెళ్ళిపోదాం అనుకున్నాను విజయవాడ నుంచి. సరే సంపత్ గారు ఎటువంటి చీరలు అంటే మీరు రండమ్మా అన్నారు. నిజంగా వచ్చినందుకు మా సబ్స్క్రైబర్లకు మంచివి ఇస్తున్నా, అది హ్యాపీ అనిపిస్తాం.
అందుకనేనమ్మా మన సబ్స్క్రైబర్స్కి మంచిగా ఇవ్వాలనే.
ఎంత బాగున్నాయండి గిఫ్టింగ్ పర్పస్గా కానీ మన హ్యాండ్లూమ్ ఇవి. తర్వాత మీరు చక్కగా డ్రై వాష్ చేసుకుని జాగ్రత్తగా వాడుకోవచ్చు, ఏం పాడవో ఈ చీరలు కాదు ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ ఇవి. మంగళగిరిలో టిష్యూ కూడా పట్టుకొచ్చేసారు.
అద్భుతం అమ్మా, చెయ్యాలి కదమ్మా,
మా అమ్మ మంగళగిరి టిష్యూ ఫస్ట్ టైం అంటే మనం చూడటం.
చెయ్యాలి కదమ్మా.
చక్కగా నెమలి డిజైన్ ఎంత బాగా చేశారో,
బెనారస్దేమో పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు ఇచ్చారు.
శారీ కూడా కంప్లీట్ ఇలాగా స్పెషల్గా చేసిన చీర,
మంగళగిరి టిష్యూ ఈసారి అన్ని చీరలు కొన్ని కొన్ని చీరలు ఎలా ఉన్నాయంటే ప్యూర్ జరీకోట ఉంటాయి కదండి, సేమ్ ఆ లుక్లో ఉన్నాయి.
సేమ్ ఆ ప్యాటర్న్తోనే చేసాము.
ప్యూర్ జరీకోట. మీరు అంత జరీ అంత వెళ్ళాలి అంటే నాకు తెలిసి ఈ చీరలు చాలా కాస్ట్ పడతాయి. ఇది ఒకవేళ నచ్చితే తీసుకొచ్చండి. 8,499.
అంతే హోల్సేల్ ప్రైస్లు అండి.
చాలా బాగుంది చీర.
మనం మీరు డిస్కౌంట్ సీట్ లేదు అని అనుకుంటారు, మీకు ఒక ప్రైస్ చెప్పి బాటిక్ వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి ఒక ప్రైస్ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు.
సేమ్ సిల్వర్ కలర్లో అద్భుతమైన చీర 8,499 అండి.
దానికోసమని చెప్పి
నచ్చితే హాయిగా పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.
మన సృష్టి రంగు లైలాక్ కలర్ లేకుండా ఏ డిజైన్ ఏ బార్డర్ పెట్టము.
ఇది ఇంకా ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి. మనకి కొన్ని వెరైటీస్ అచ్చం అసలు జరీకోట ముట్టుకున్నట్టే ఉంది నాకైతే. జరీకోట శారీ ఎలా ఉందో అలాగే ఉందండి. కాకపోతే జరీకోట ఇంత వెళ్ళాలి అంటే మనకు చాలా కాస్ట్ పడుతుంది. ఇది ఇప్పుడు మనకి ఏంటంటే మన బడ్జెట్లో వస్తుంది హాయిగా 8,499 రూపాయలు. నాకు వేసుకోవాలనిపించిందని మనసు గ్రహించేశారు ఆయన.
ఎంత బాగుందో శారీ అండి, చాలా బాగా నచ్చింది. ఇది ఒకటిను ఫస్ట్లో మనం 10,999లో చూపించాం కదా, ప్యూర్ జరీకోట అండి.
అది
ప్యూర్ జరీకోట ఒకసారి ఆ చీర కూడా తెచ్చిపెట్టడం వేసుకుని చూస్తాను, అది కూడా తెప్పించాను.
చూపిస్తాను.
ఆ రెండు కూడా ఇదొకటి అదొకటి అండి. ఇది మనకు టిష్యూ మంగళగిరిలో ఫస్ట్ టైం మనం చూడటము.
కోరా కలరు ఫుల్ టిష్యూ
ఆ డిజైన్స్ అయితే జరీకోట, అసలు జరీకోట చీర ఎందుకు పనికిరాదేమో అన్నంత అద్భుతంగా ఉందండి. అంటే ఫైనల్గా మీ డెసిషన్, నా వరకు నాకు నచ్చింది నేను చెప్తున్నాను, మళ్ళీ ఎవరో ఒకళ్ళు నన్ను తిట్టద్దు, ఎందుకంటే ఫైనల్గా చెప్తున్నా.
అమ్మో.
మీరు మంగళగిరి ఇష్టపడితే మంగళగిరిలో ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్,
ఇవన్నీ పెట్టు కలర్స్,
అసలు ఎంత బాగున్నాయంటే చీరలు బ్యూటిఫుల్గా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. ఇంకా అది వద్దులేమ్మా, అది కాదు వేరేది ఉంది.
క్రీమ్ కలర్,
ఇది ఒకటి, ఇది రేటు కూడా చెప్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు.
ఇలాంటి రంగు జరిపోతాము.
8,499 అండి, ప్యూర్ హ్యాండ్లూమ్. చీర అంతా కూడా నాకు తెలిసి ఒక 1,00,000 బుటియో అలా ఉండొచ్చు. చీరంతా బుటీ వస్తుంది, చిన్న బుటీ, చెక్స్, కంచి బోర్డరు. ఇవైతే చాలా చాలా బాగున్నాయి. 8,499 ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్, పట్టు బై పట్టు. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చూడండి, అసలు కలర్ ఎంత బాగుందో. ఈ చీరలు అయితే ఎక్సలెంట్. నేను జరీకోటా చీర ముచ్చటపడ్డాను, పట్టుకొచ్చారు, ఒకసారి వేసుకుని మీకు చూపిస్తాను. ఇవి 8,499 అండి. ఒక్కొక్కటి తీయండి, ఇలా కెమెరాలో కనబడతాయి చీరలు. ఎక్సలెంట్. ఇది నేను జరీకోటా చీర 32,000లో తీసుకున్నానండి. అలా చూసినప్పుడు అసలు ఇదైతే మాటలు లేవంతే, అంతా బాగుంది. ఎందుకంటే చీర అంతా కూడా జరీ వాడారండి, మొత్తం జరీ, థ్రెడ్ కంటే కూడా ఎక్కువ జరీ హైలైట్ అవుతుంది. బార్డర్ వచ్చి మంచి కంచి బార్డరు. ఇదే జరీతోటి మనం చాలా దగ్గరగా జరీ బార్డర్కి వెళ్తే మనకి ప్యూర్ జరీ కోటాలో 50 నుంచి 70 వరకు ఉంటాయండి ఆల్మోస్ట్, అంతే, అదే రేట్లు, తక్కువ రావు. ఇది అసలు జరీ కోట రెప్లికా అని చెప్పొచ్చు. ఇంకా బాగుంది, మంచి షైనింగ్ ఉంది, ప్లస్ మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంది, ధర కూడా చాలా తక్కువ ఉంది. 10,999 అంటే చాలా బాగా వచ్చినట్టే, మనం జరీకోటలాగా ఫీల్ అవ్వచ్చు అండి. ఎంత బాగుందో, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టులో ఎంత బాగున్నాయండి. 7,999 నాకు బాగా అంటే చాలా బాగా నచ్చేసాయి. మీకు కూడా కావాలంటే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మిమ్మల్ని కొనమని నేను బలవంతం కాదండో, ఎవరో ఒకళ్ళిద్దరు పెట్టి నా మొత్తం ఉత్సాహాన్ని తగ్గించేశారు. మేము ఏంటంటే అక్కడ సర్దుతున్నారు చూడండి, వాళ్ళ దగ్గర ఒక 200 చీర ఉంటే అందులోంచి సెలెక్ట్ చేసి సంపత్ గారు నేను గంట ముందు నుంచి వర్క్ చేస్తాం, అవన్నీ తీసుకుని మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం సాధారణంగా ఒక చీర కొనుక్కుంటాం, బాగా నచ్చుతుంది, షాప్కి వెళ్ళి 100 చూసిన తర్వాత మనం ఇంట్లో అందరూ చూపించుకుని ముచ్చట పడతాం కదా, సేమ్ నేను అంతేనండి. వీళ్ళు వందల చీరలు చూపిస్తారు, అందులోంచి ఒక 10 తీసుకుని చూపిస్తారు, నేను అలా సరదా పడతాను. అది తప్పు అని అంటే రేపు పొద్దుట నేను మనస్ఫూర్తిగా చెప్పలేను కూడా.
అట్లాగే ఉండదులేము, ఎవరు అంటారు కానీ అందరూ ఎందుకు అంటారు కానీ. ఇన్ని మోడల్స్.
ఇవి
ఇది స్పెషల్ ఏంటంటేనమ్మా, ప్యూర్ పట్టు బై పట్టులో ఇక్కత్ స్టైల్ మనం మంగళగిరిలో తయారు చేసింది ఇది.
అవును ఇక్కత్ స్టైల్, అంటే ఇవి లెహంగాలుగా వస్తాయి.
ఇంతకుముందు మనం చేసామమ్మా.
ఇందులో బ్లౌజ్ వస్తుందా?
లెహంగాలు వస్తాయి, శారీస్ అమ్మా ఇది.
ఇవి శారీస్.
దీని లెహంగాస్ కూడా ఉన్నాయి.
అచ్చా, కానీ చిన్న అగ్గిపెట్టెలో చీర అంటారు చూస్తారా, అలా ఉంది.
ఇదిగమ్మా ఇది చీర. ఇది ప్యూర్ పట్టుపై పట్టే అమ్మా. ఇందాకటి ఏమో అది మగ్గం వేరు, ఈ మగ్గం వేరు.
ఓ
ఇది ఇలా చేస్తారు, అది జరీలు వచ్చి డిజైన్ వస్తుంది కదా, సేమ్ అలాగే బ్లౌజ్ ఇది ఇక్కత్తులో తయారు చేసిందమ్మ.
ఇలా వస్తుంది. మళ్ళీ మనకి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఇక్కత్ ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చండి ఇవి?
ఇక్కత్ డిజైన్. ఇది 9500 నుంచి 13,000 వరకు ఉన్నాయమ్మ వీటిలో.
చాలా బాగుంది. ఇది ప్యూర్ పట్టు, అది కూడా పట్టుపై పట్టు, అదొక డిజైన్. ఇది మనకి ఇక్కత్ డిజైన్ తోటి కంచి బార్డర్ తోటి వస్తాయి. మీకు బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయమ్మ బ్లౌజులు. ఇదిగమ్మ దీనికి చూడండి ఎంత బాగుంది, కలరు పింక్ షేడ్ వచ్చింది, నెమలికంఠం కలరు గ్రీన్ది.
కదా. అది కలర్ చాలా బాగుంది. పింక్కి నెమలి కంఠంలో ఉండే గ్రీన్ కలర్ ఇచ్చారండి.
ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుంది.
చాలా బాగుంది
కలర్ కానీ మోడల్ కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది.
చీర, ఎక్సలెంట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీస్.
హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్, పూర్తిగా హ్యాండ్లూమ్ మంగళగిరిలో కావాలంటే ఒక్కటి మాత్రం నేను చెప్తాను, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉన్నన్ని వెరైటీ నేను చాలా చోట్ల తిరిగాను, చూస్తూ ఉంటాను, కానీ ఇన్ని వెరైటీ కనిపించవు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మనకి హైవే పైన ఉందండి. మీరు గుంటూరు పెడుతుండగానే హాయిగా ఇక్కడే పర్చేస్ చేసుకుని దగ్గరలో ఉన్న హోటల్లో భోజనం చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఏమంటారు? మేము అలాగే చేస్తున్నాం కదా వచ్చినప్పుడు అలా.
చేనేత చీరలు కదా, మంచిగా ఉంటాయి. పాప పెళ్ళికి బాబు పెళ్ళికి హ్యాండ్లూమ్ శారీస్ పెట్టాలని అనుకోండి ఒకసారి, చేనేతకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు మీరు.
ఇది కూడా బాగుంది అవుతారు కదా, అది అంతేనండి. ప్రతి నేతానికి మనం పనిచ్చిన వాళ్ళం అవుతాము, ఉపాధి కల్పించాలి.
మీరు వాళ్ళకి ఉపాధి కల్పించిన వారు అవుతారు. మీ బాబు పెళ్ళికి పాప పెళ్ళి ఫంక్షన్ అప్పుడు మీరు ఎంత చేస్తారు కదా, అందులో ఒక భాగం
ఇది కూడా ఎక్సలెంట్ అండి డిజైన్, బ్యూటిఫుల్ సార్, లేటెస్ట్, చాలా బాగుంది.
లేటెస్ట్ తయారీ చేసింది ఇక్కత్ స్టైలు.
ఇలా పట్టు నుంచి మీకు డైలీ వేరు కాటన్ సారీ వరకు కూడా ఇక్కడ మనకు దొరుకుతాయండి. చాలా పెద్ద స్టోర్ కదా.
ఇవి లెహంగాస్ అమ్మ.
ఇవి లెహెంగాస్, అవి చీరలు చూపించాం మనము, ఇవి లెహెంగాస్ అండి.
ఇది 6500 రూపీస్ అమ్మ లెహంగాస్.
ఇందులో బ్లౌజ్ వస్తుంది, ఎటు వచ్చి మేము దుప్పటా మాత్రం వేరే తీసుకోవాలి.
బ్లౌజ్ కూడా వస్తుందమ్మా, ఇలాగ వస్తుంది. లాంగ్ ఫ్రాక్లు వేస్తున్నారు కదమ్మా ఇప్పుడు పాప వాళ్ళు, లాంగ్ ఫ్రాక్లకి ఇది బాడీకి ఇది వేసుకోవచ్చు.
మా మనవరాలకి బుల్లివి దొరుకుతాయా? 1 మీటర్వి దొరకవా?
చేద్దాంలేమ్మా, మెటీరియల్ ఉందిలేమ్మా, చేయిస్తాను.
నేయించివ్వండి, నేయించివ్వండి.
ఈసారి చేయించినప్పుడు తప్పకుండా చేస్తాను,
మా మనవరాలకి మంగళగిరి లేదండి.
తప్పకుండా ఇస్తానమ్మా,
చిన్న పట్టుబురకని చేయించండి. ఇది కూడా చాలా బాగుంది.
తప్పకుండా.
ఇవి మనకి లెహెంగాలు అండ్ ఆల్ శారీస్ మనం చూసాము.
ఇక్కత్ స్టైల్లో
నెక్స్ట్ మరొక ప్రోడక్ట్,
మంగళగిరి చీరనమ్మా ఇది.
కానీ అసలు పొందూరు ఖాదీలా ఉంది కదా.
సేమ్ అది కావాలని చెప్పే చేసామమ్మా.
ఎందుకంటే ఈ నేత అలాగే ఉందండి. మనం పొందూరుకి ఎలా అయితే ఉంటుందో అలా నేత ఉంది.
మంది
చాలా బాగుంది నేత.
ఇది స్పిన్నింగ్ మిల్లు ఉంది కదమ్మా, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు. ఆ సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి అక్కడికి పొందూరుకి యారన్ పంపిస్తున్నాము. ఒక యారన్ మందే వేస్తున్నారు, 80 కౌంట్ యారన్ మందే వేస్తున్నారు.
ఓ
100 120 కౌంట్ ఏమో వాళ్ళది వాడుతున్నారు. అది మనకు కొన్ని మగ్గాలు పెట్టించామమ్మా, అలాగే నేయించాం చీర. ఇది మంగళగిరిలో నేయించింది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇది ప్రైస్ వచ్చేసేటప్పుడు చాలా తక్కువ అమ్మా, 5550.
బాగున్నాయండి, ప్యూర్ పట్టు మీదే వస్తాయి మళ్ళీ మీకు కూడా ఇవి.
పట్టు మీద ఇది, అది మన యారనమ్మ, పట్టు కాటన్ మిక్స్లో చేసిన చీర ఇది.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నడుం దగ్గర జరీ ఇవ్వలేదు, థ్రెడ్ ఇచ్చారు, ఎక్కడా మీకు గుచ్చుకోదు కూడా.
అదే స్పెషల్. ఇది కొంతమందికి నడుం దగ్గర ఇబ్బంది లేకుండా గుచ్చుకోవటం ఇష్టం ఉండదు.
గుచ్చుకోవడం ఇష్టం ఉంటుంది. అవును, బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ ఏంటంటే లేటెస్ట్గా వచ్చిన శారీస్. మనం ఇవాళ వీడియోలో చూపించినవన్నీ కూడా లేటెస్ట్ వెరైటీ అండి. పట్టులో, ప్యూర్ పట్టులో 5,000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 30,000 వరకు మనం చూపించాం. మీరు ఎలా ఏంటనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు
ఇదిగోండి ఇంత గ్రాండ్గా ఉంటాయి ప్రతి చీర, అద్భుతం అనేది ఇదే.
కదా. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు.
అలాగా చేసి ఈ మోడల్గా ఉండాలి.
అవును
ఇది కూడానమ్మా అంత ఇదిగా మా చైర్మన్ గారు చిల్లపల్లి మోహన్ రావు గారు ఇలా పెడదాం, ఎవరికైనా సరే కట్టుకుంటే నడుం దగ్గర గుచ్చుకోకుండా ఉండాలి, స్పెషల్గా ఉండాలి.
అవును, నడుం దగ్గర గుచ్చుకోదండి. గుచ్చుకోదు. ఒక వయసు వచ్చాక గుచ్చుకుంటుంటే కట్టలేమండి.
పెద్దవాళ్ళకి ఇప్పుడు ఫంక్షన్స్ అప్పుడు ఇంట్లో బామ్మగారికి 70 ఏళ్ళు 80 ఏళ్ళు వాళ్ళకి చీర కావాలంటారమ్మా, వాళ్ళకి అది ఇస్తే సూపర్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ కాబట్టి ఇంకా బాగుంటాయి అమ్మ, స్పెషల్గా ఉంటుంది.
ఇలా పెట్టచ్చు, చక్కగా మెత్తగా ఉంటుంది, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్ నుంచి ఈసారి తయారైన కొత్త వెరైటీ అండి. నాకు అన్నింటిలోకి ఏంటంటే ఆ టిష్యూ జరిగొట్ట శారీ మోడల్లో ఉన్న రెండు వెరైటీస్ అద్భుతంగా నచ్చాయండి నాకైతే. మీకు ఏం నచ్చాయి అనేది మీరు చక్కగా వీడియో చూసి సెలెక్ట్ చేసుకుని స్టోర్ వారి పిక్ పంపిస్తే ఆన్లైన్ ద్వారా అయినా పంపిస్తారు, లేదు అని అనుకుంటే స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
తప్పకుండా రండి.
Chillapalli handlooms Mangalagiri. So మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. Thank you.